మా కుటుంబం మొత్తం మేము బస్సులో వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించాము. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఫస్ట్ మా ఇంటి దగ్గర బస్సు స్టార్ట్ అయిన తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అందరం బస్సు ఎక్కి ఇక వేములవాడకి బయలుదేరాం. ఏమైందమ్మా? ఏది రెండు గంటలకే అంత ఫీలింగా?
అదే కదా.
నన్ను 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 హగ్ చేసుకోవా? ఏ మానుషి, ఎక్కడ కూర్చుంటావు నువ్వు?
Welcome back.
You want sit with Manushi?
Yeah.
మనదేనా రాజశేఖర్ మనదేనా?
మనదే.
Welcome back to my
Sudeep, laddu కావాలా బాబు? లడ్డు ఇగోటి తెస్తా, ఇంకా రెండు తెస్తా. ఓయ్, రేపు గుండె అయిపోతుంది.
ఏయ్ పిల్ల, నువ్వు ఏం పాట అది?
మా నాయన మాట చెప్పిండు, మన గురించి చెప్పాలంటే మన ముందు ఆడున్నాడు, వెనకేడున్నాడో కాదు, మన ముందేమన్నా గుడిసినామా వెనకేమన్నా
ఉయ్యాల ఉయ్యాల పాట అయితే పన్నావు. ఉయ్యాల.
నాకు ఒకటి నాకు ఇస్తావా?
పీకినామా గా ముచ్చట చెప్పాలి.
ఒకటి
ఇప్పుడు నేను చెప్పినా కదా గట్ల
ఇయ్యవా? మంచి జామకాయ తీసుకుంటున్నాం. రేపు గుండెకి పెట్టుకుంటావా తల్లి?
గట్ల చూడుస్తా బిడ్డ చెప్తుంది కదా ఇల్లే.
పూలు కొంచెం కారం కట్టిస్తారా? కొన్ని కట్ చేసి ఇస్తారా? డైరెక్ట్ కట్ చేసి కొంచెం కారం ఉప్పు వేస్తే
ఏ డబ్బు ఇచ్చేసి
తీసుకో. అమ్మో, దీనికి కాలుతుంది. దూర దూర జామకాయ అంటారు.
ఇదిగో
డిసిషన్ తీసుకోండి. తిన్నావా? వేములవాడలో దొరకాయి.
Welcome back. We are going to Vemulawada.
ఏమైంది Sudeep?
Sudeep is enjoying అంతే.
వాడు అక్కడనే ఉంటాడు.
We are enjoying. ఓ పెళ్ళి సంబరాలు సందడి అంతా నిన్నటితోటి ఎండ్. ఎండ్ అంటే ఇంకా తర్వాత చిన్న చిన్న అన్నీ ఉంటాయి అనుకో. పదహారు పండుగలు మా అత్త వాళ్ళ ఇంట్లో ప్లస్ దివ్య వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో అయిపోయింది. సో నెక్స్ట్ డే మేము ముందు నుంచే ప్లాన్ చేసుకున్నాం, కెనడా నుంచి అద్వితి వాళ్ళ మేనమామ వాళ్ళు వస్తే వేములవాడ సమ్మక్క సారక్క వెళ్ళాలని. సో ఇప్పుడు బయలుదేరినాము, సిరిసిల్లలో ఆగి లంచ్ చేసాము. So we are going to Vemulawada first. Sunday ఈరోజు, రేపు సోమవారం అటెండింగ్ సమ్మక్క సారక్క జాతర. టూ మచ్ పీపుల్ ఉంటారు. బట్ అద్వితి మొక్కిందంట, మనిషికి గుండు చేపిద్దాము, నిలువెత్తు బంగారం పెట్టాలి అని చెప్పి, నా నా వెయిట్కి మానుషి వెయిట్కి అని చెప్పి. ఈ మొక్కుల వల్ల నేను కూడా వెళ్ళాలి. ఈ సోంపు మన సుదీప్ శంకర్ ఫ్యాక్టరీ నుంచి వచ్చింది, శంకర్ సోంపు మిక్చర్
ఇదే ఫ్యాక్టరీ.
కదా.
ఇంకేంది అందరు
ఎంత ఎంత మీల్స్ తిన్నా ఇట్లా సోంపు వేసుకుంటేనే తృప్తిగా ఉంటుంది.
ఇంకా ఫైవ్ మినిట్స్ లో వెళ్తాం ఇప్పుడు. ఆన్ the వేలో ఉన్నాం టెంపుల్ కి.
అయ్యా ఓన్లీ ఐదు కిలోమీటర్లు.
కారం తింటే ఏమైతుంది?
అంత నచ్చిందా నీకు?
అరే ఇట్లా స్వీట్ ఉన్నది,
తింటున్నా. అమ్మో ఇందులో స్వీట్ ఉన్నది అందుకే తింటున్నా అప్పటి నుంచి.
విసిరే ఉన్నది.
అబ్బా నేను తింటా అమ్మ, నాకు పెడతావా? నాకు పెడతావా మాంజుకి పెడతావా? అన్నీ మాంజుకేనా, నాకేం పెట్టట్లే. నాకు ఒక్కటి బావా ప్లీజ్, ఒక్కటి.
పైన త్రిశూలం ఉన్నాయి.
అసలు ఇలా ఫ్యామిలీ మొత్తం ఇలా ట్రావెల్ చేస్తూ ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్తే అక్కడికన్నా ఆ ట్రావెల్లోనే మస్తు ఎంజాయ్ చేయవచ్చు. అవన్నీ మీకు రియలిస్టిక్గా చూపిద్దామన్న ఉద్దేశంతో మేము ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు స్వీట్ మూమెంట్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాము. వేములవాడ ఎంటర్ అయ్యాము. అక్కడ ఫేమస్ పోచమ్మ టెంపుల్ ఫస్ట్ మాకు కనిపించింది. ఈ మహాశివరాత్రి రోజు మీరు పుణ్యక్షేత్రమైన వేములవాడని దర్శించుకుంటే మీకు అంతా శుభాలు కలుగుతాయన్న ఉద్దేశంతో ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. లాస్ట్ వరకు తప్పకుండా చూడండి.
నువ్వు గుండు కొట్టించుకుంటున్నావా చూసి?
అందరి కోసం మొక్కుతుంది, నువ్వు కొట్టించుకోవచ్చు కదా మరి. తాతేడమ్మా పిలువు, తాతని పిలువు. మనం మనం రన్నింగ్ చేద్దాం, రన్నింగ్ చేద్దాం. మెల్లగా మెల్లగా. అయ్యో తాత కూడా రన్నింగ్ చేస్తుండు.
ఇప్పుడు విలేజ్ టెంపుల్కి వెళ్తున్నాం.
Going to which temple? Rajarajeshwari Swamy temple.
Rajarajeshwara.
Rajarajeshwara Rajarajeshwara Swamy Devasthanam, Vemulawada. You know Raja means yes,
King, that is you.
Raja means Shivudu, Rajeshwari means Parvati. వెళ్ళేటప్పుడు ఇవన్నీ కొనుక్కొని వెళ్దాం అద్వితి.
దానికన్నా
కాదు ఎల్లో కన్నా ఇది మంచిదమ్మా. నీకు ఏది కావాలి చెప్పు?
ఆమె ఆమెకు నచ్చి
పార్లేజీ కావాలా? చూపెట్టు, ఏదో చూపెట్టి చెప్పాలి.
నాకు కూడా ఎల్లో కావాలి.
చూపెట్టు. అది కావాలా?
నాకు ఎల్లో కావాలి ఒకటి. అది ఇప్పవా? నేను ఒకటి
తీసుకో, దాన్ని తీసి.
అది వద్దు తల్లి.
పార్లేజీ మీద రెస్పెక్ట్ పెరిగిందమ్మా నాకు నువ్వు తినడం వల్ల. లేదంటే ఇంతకుముందు నేను అసలు తినేటోనే కాదు.
You got you do not get to drink it, but
ఏ ఇక్కడ వీళ్ళు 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 ఏం, if you observe the things here, what they are doing, why they are doing, you tell me what what are they doing?
మంట చేస్తున్నారు.
అంటే దేనికి, దేన్ని వేడి చేయడానికి వేస్తున్నారు?
తెలియదు.
ప్రసాదం చేసుకుంటున్నారు. రాజన్న కోడె మొక్కు, కోరిన వరాలెల్ల తీర్పు మొక్కు. ఆశీర్వచనం Manushi. Where is Manushi?
Daddy
నన్ను చాలామంది రాజన్న రాజన్న అని పిలుస్తారు. గుడి పేరు కూడా రాజన్ననే.
మొక్కు బిడ్డ, మొక్కు బిడ్డ. మంచిగా చదువు రావాలి.
ఏమ ఏమన్నా పెళ్ళైనాక ఏమో అంటుంది.
ఇప్పుడు ఫస్ట్ వచ్చిన చదువు మంచిగా రావాలి.
అసలు వేములవాడ చరిత్ర గురించి కొంచెం తెలుసుకుందాం. ఈ పురాతన గ్రామం పశ్చిమ చాళుక్యుల కాలం నుండి ఉన్నదని ఇక్కడ లభించిన పురాతత్వ ఆధారాలను బట్టి తెలుస్తుంది. పశ్చిమ చాళుక్యులు నిర్మించిన రాజరాజేశ్వర స్వామి దేవాలయం ఈ వేములవాడకే ప్రసిద్ధి చెందింది. చారిత్రక ప్రసిద్ధి కలిగిన ఈ దేవాలయానికి సుదూర ప్రాంతాల నుంచి యాత్రికులు వస్తూ ఉంటారు. ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి నరసింహుడు రాధాదిత్య అనే బిరుదు ఉండేది. ఆ బిరుదు పేరిట కానీ లేదా అతడు కట్టించినందువల్ల కానీ ఈ దేవాలయానికి ఈ పేరు వచ్చిందని భావిస్తున్నారు. రాజాదిత్య మొదటి వినయాదిత్య యుద్ధమల్లుని మనువడు. దేవాలయానికి ఉత్తరాన ధర్మగుండం అనే కోనేరు ఉంది. గ్రామాన్ని ఆనుకుని ప్రవహించే వాగు ఈ కోనేటికి నీటి వనరు. వద్దేగేశ్వర స్వామి దేవాలయం కూడా ఇక్కడ ఉంది. మధ్యయుగాల్లో ఇది వేములవాడ చాళుక్యులకు రాజధానిగా ఉండేది. పుణ్యక్షేత్రంగాను వ్యాపార కేంద్రంగాను కూడా వేములవాడ పదకొండో శతాబ్దం నాటికే పేరొందింది. ఇక్కడ భక్తులు చేసే పూజలో ప్రముఖమైనది కోడెమొక్కు. భక్తులు గిత్తెను తీసుకొచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయించి ప్రాంగణంలో కట్టేసి ఆ గిత్తను దేవాలయానికి దక్షిణగా ఇచ్చేస్తారు. దీనివల్ల సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. పవిత్రమైన గండదీపాన్ని వెలిగించడం కూడా ఎంతో పుణ్యకరమని భక్తులు భావిస్తారు. ఇక్కడ విశేషం ఏంటంటే శైవులు, వైష్ణవులు, జైనులు, బౌద్ధులు అందరూ ఈ దేవాలయాన్ని దర్శిస్తారు. దేవాలయంపై ఉన్న శిల్పాలు కూడా జైన, బౌద్ధ సంస్కృతులను ప్రతిబింబిస్తూ ఉంటాయి. ఇక శివరాత్రి రోజున వంద మంది అర్చకులతో మహాలింగార్చన జరుగుతుంది. అమావాస్య దాటి ఏకాదశి మొదలైన అర్ధరాత్రి వేళ శివునికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తారు. శివరాత్రి రోజున మూడు లక్షలకు పైగా భక్తులు రాజరాజేశ్వర స్వామిని సేవించుకుంటారు. ఆ రోజున ప్రత్యేక పూజలు జరుపుతారు. రాత్రి వేళ దీపాలంకరణతో దేవాలయం దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. విద్యార్థులకు ఉచిత వసతి, భోజన ఏర్పాట్లు చేస్తారు. ఇంకా ఈ దేవాలయం ఇతర చిన్న ఆలయాలకు దాన ధర్మాలు చేస్తుంది. రాష్ట్రంలో అత్యధిక ఆదాయం గల దేవాలయాల్లో ఇది ఒకటి. కాశీ, చిదంబరం, శ్రీశైలం, కేదారేశ్వరంలను పావనం చేసిన తర్వాత శివుడు వేములవాడ వేంచేశాడని పురాణ కథనం. ఇక్కడే కొలువై ఉన్న స్వామిని శ్రీ రాజరాజేశ్వర స్వామి అని, రాజన్న అని అంటారు. మూల విరాట్టుకు కుడి పక్కన శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఎడమ పక్కన శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయక విగ్రహాలు ఉంటాయి. వేములవాడ స్థల పురాణం. భాస్కర క్షేత్రంగా, హరిహర క్షేత్రంగా పిలువబడే ఈ క్షేత్రం గురించి భవిష్యోత్తర పురాణంలో రాజరాజేశ్వర ఖండంలో చెప్పబడింది. అర్జునుడు మునివరుడైన నరేంద్రుడు ఒక ఋషిని చంపడం వల్ల కలిగిన బ్రహ్మహత్యా పాతకాన్ని వదిలించుకోవడానికి దేశాటన చేస్తూ ఇక్కడికి చేరుకున్నాడట.
ఇక్కడి ధర్మగుండంలో స్నానం చేసి జపం చేస్తున్న నరేంద్రుడికి కొలనులో శివలింగం దొరికిందంట. కొలను సమీపంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించిన నరేంద్రుడికి శివుడు ప్రత్యక్షమై బ్రహ్మహత్యా పాతకం నుంచి విముక్తి కలిగించాడట. ఈ శివలింగమే ఇప్పుడున్న మూల విరాట్టుకి స్థల పురాణం. నేను ఎన్నో దేవస్థానాలు వెళ్ళాను, కానీ ఇక్కడ వేములవాడలో ఇలా ఆశీర్వచనం తీసుకుంటుంటే తెలియని ఒక గొప్ప అనుభూతి, ప్రశాంతత లభించింది. పార్వతీదేవికి సగం తనువిచ్చి భార్యాభర్తల అనుబంధానికి ప్రతీక తానయ్యాడు. అర్ధనారీశ్వరుడుగా లోక ప్రసిద్ధిగాంచాడు. గరళాన్ని కంఠాన దాచి లోకానికి హితాన్ని చేకూర్చిన లోక సంరక్షకుడు మహాశివుడు. డమరుకనాదంతో నృత్యప్రియుడు తానే నటరాజుగా ఇలలో పూజలు అందుకుంటున్న ఆనందకారకుడు. పురిచారల వస్త్రాన్ని మాత్రమే కలిగి నిరాడంబరతను మారురూపమై జగత్తుకు శాంతి సౌఖ్యాలను ప్రసాదించిన మహిమానిత్యుడు. హిమశిఖరాలలో నిఖారుడిగా సంచరిస్తూ సదా మానవాళిని కాపాడే చైతన్యమూర్తి శుభకరుడు, మంగళకారుడు శివుడు. పంచాక్షరి మంత్రమైన ఓం నమ శివాయ మంత్రాన్ని పఠిస్తే చాలు క్షణాల్లో ప్రసన్నుడై సర్వ పాపాలను సమూలంగా నాశనం చేసి ముక్తిని మోక్షాన్ని ప్రసాదించే పావనమూర్తి పరమేశ్వరుడు. శివనామ సంకీర్తన చేస్తూ మనోవికాసంతో సన్మార్గంలో నడుస్తుంటే జ్ఞానాన్ని హృదయమందు నిలుపుకున్నట్టే. తిమిరార చీకట్లను పారద్రోలి భక్తకోటికి సువిజ్ఞాన ప్రకాశాన్ని, ఉత్తమ జీవన విధానాన్ని సూచిస్తూ వరాలెన్నో సిరులల్లు గుప్పిస్తూ కాపాడే కారుణ్యమూర్తి సర్వశ్రేష్ఠుడు సర్వేశ్వరుడు. జన్మరాహిత్యాన్ని మానవ జన్మకు సార్థకత కలిగించే మహోన్నతుడు మహేశ్వరుడు.
గంగాధరా శివ గంగాధరా హర హర భోలే నమః శివాయ. గంగాధరా శివ గంగాధరా హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
ఇక్కడ భీమన్న ఆలయ సమీపంలో పోచమ్మ ఆలయం కూడా ఉంది. ఆ ఆలయంలో భక్తులు తమ మొక్కుబడులు అంటే కోడి, మేక వంటి జంతువులను అమ్మవారికి బలి ఇచ్చి మొక్కుబడులు తీర్చుకుంటారు. బోనాలు కూడా పెడతారు. ఇక వేరే ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి వచ్చి రాజరాజేశ్వర స్వామిని, అమ్మవారిని దర్శించుకొని రాత్రిపూట ఒక నిద్ర తీసి వెళ్తారు. అలా చేయడం వల్ల తమకున్న దోషాలు తొలగిపోతాయని వారి నమ్మకం. ఎంతో ప్రసిద్ధిగాంచిన భీమేశ్వర ఆలయం కూడా ఇక్కడ ఉంది. ఎంతో ప్రశాంతంగా అనిపించింది ఇక్కడ వాతావరణం.
ఎందుకమ్మా ఏం తిన్నావు ఆరెంజ్ కలర్?
నువ్వు తాగుతావు ఇంకొంచెం కూల్ డ్రింక్? కొంచెం మానసిక పోతావా? పోయి నువ్వు సుదీప్, కొంచెం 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 కొంచెం.
ఆ, ఇట్లా.
సరే పో, నువ్వే మెల్లగా పోయి కొంచెమే.
ఓకే.
ఆమె పేరు సమ్మక్క, అమ్మమ్మ పేరు సమ్మక్క. అమ్మో ఇప్పుడు తెంపరు, చీకట్లో తెంపకూడదు.
చీకట్లో తెంపొద్దు, పొద్దున్న లేచి తెంపు.
ఈ ఈ- ఈ- ఈమె పేరేం పేరు? ఈమె పేరు అది గుర్తు పెట్టుకుంటాను.
ఇక్కడ అందరి పేర్లు చెప్పు. నెక్స్ట్ ఏం అర్థం కాలేదు చెప్పండి.
అది కూడా ఏమన్నాడు ఇప్పుడు?
ఏ question mark question mark question mark.
ఎన్నిసార్లు చెప్పింది నీకు? ఎన్నిసార్లు చెప్పింది నీకు? అట్ట ఎందుకు అల్లరి?
వేములవాడ వచ్చాము. గుళ్ళో త్రీ టెంపుల్స్ దర్శనం అయింది. ఇప్పుడు మళ్ళీ డిన్నర్ చేయడానికి మా రూమ్కి వెళ్తున్నాము. బాయ్ చిట్టి తల్లి. రావాలా రావాలా? ఎక్కడికి వెళ్తున్నాం? మేడారం జాతర వెళ్తున్నాం మనం. From Vemulawada to Sammakka Sarakka Jatara. We are going to Sammakka Sarakka Jatara Medaram. Full జనాలు ఉంటారు. బట్ మొక్కు అది అద్వితి మొక్కింది, సో ఫుల్ఫిల్ చేయాలి ఆ మొక్కుని. మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాము. మానుషమ్మ గుండు కూడా వద్ది. రాత్రి నిద్ర చేసి పొద్దున్నే మేము మేడారం జాతరకి బయలుదేరాము. మేడారం జాతర వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, తప్పకుండా ఆ వీడియో చూడని వాళ్ళు చూడండి. మేడారం జాతర తర్వాత మేము రామప్ప టెంపుల్ని విజిట్ చేసాము. అన్నిటికన్నా బాగా నచ్చింది. ఆ విశేషాలన్నీ నెక్స్ట్ వీడియోస్లో ఉంటాయి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని చూస్తూ ఉండండి. మీ Raj Advithi.